హలో ఫ్రెండ్స్, బాగున్నారా? సో మనం ఈరోజు ఎన్ని డిఫరెంట్ వేస్ లోపల ఒక స్ట్రింగ్ని స్ప్లిట్ చేయొచ్చు అనే కాన్సెప్ట్ని మనం చూద్దాం, ఓకేనా? సో నాకు తెలిసిన మటుకైతే ఒక ఫైవ్ వేస్ ఉన్నాయి. ఈ ఫైవ్ వేస్ గురించి మనం you know discuss చేద్దాం, something like this. Okay, so let's get into it. So first way వచ్చేసి ఏంటిది అంటే with the help of string split method. ఇది చాలా చాలా కామన్ మెథడ్, ఎవరైనా వాడతారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటిదంటే ప్యాటర్న్ కంపైల్ లోపల ఒక మెథడ్ ఉంది, దాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. నెక్స్ట్ స్ట్రింగ్ టోకెనైజర్తో కూడా వాడచ్చు, అది ఎక్స్ప్లోర్ చేద్దాం. నెక్స్ట్ థర్డ్ పార్టీ లైబ్రరీస్ని వాడేసి లైక్ అపాచీ కామన్స్ లైబ్రరీ వాడదాం, నెక్స్ట్ గోవా లైబ్రరీ వాడదాం. సో ఈ డిఫరెంట్ లైబ్రరీస్ని వాడి మనం ఒక స్ట్రింగ్ని ఎట్లా స్ప్లిట్ చేయొచ్చు అని చెప్పి చూద్దాం, ఓకేనా? So one item at a time will go. Okay, so here I'm, let me try to close all the tabs. Yeah, okay, and here నేను ఏం చేస్తా అంటే స్ట్రింగ్ స్ప్లిట్ అని చెప్పి ఇచ్చేస్తా ఒక క్లాస్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ పిఎస్విఎం వేస్తా, అంటే పబ్లిక్ స్టాటిక్ వాయిడ్ మెయిన్ అని వేస్తా. Okay, string let's say like S T అనేది నేను ఏం చేస్తా one two three hyphen three four five six seven. Okay, so ఈ ఐఫన్తోని నేను స్ప్లిట్ చేస్తా. ఎన్ని డిఫరెంట్ వేస్లో పాసిబుల్ అయితే అన్ని డిఫరెంట్ వేస్ లోపల స్ప్లిట్ చేస్తా. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ మెథడ్ అంట. ఓకే, ఇక్కడ ఏంటిది first method S T dot split ఇట్లా. ఓకే, ఇది ఫస్ట్ మెథడ్. దీంట్లోపల ఏంటిది మనకు స్ట్రింగ్ అవేని రిటర్న్ చేస్తుంది అంతే కదా. ఓకే, ఎస్టీఆర్ అవే అంట. ఓకే, ఇట్లా మనకు ఫస్ట్ మెథడ్ ఇది. ఓకే, ఇది మనం ప్రింట్ చేయాలి కాబట్టి నేను ఏం చేస్తా అంటే ఒక కామన్ యూటిల్స్ వాడతా, పబ్లిక్ స్టాటిక్ వాయిడ్ ప్రింట్ అని చెప్పి వాడతా. ఇక్కడ స్ట్రింగ్ అవే ఇస్తా, లైక్ ఎస్టీఆర్ అంట, ఇంకోటి స్ట్రింగ్ మెథడ్ అని చెప్పి వాడతా. ఓకే, ఇప్పుడు చూసినట్లయితే విత్ మెథడ్ అని చెప్పి ఇక్కడ ఒకటి ఎస్ అవుట్ పెట్టేద్దాం. ఓకే, దీన్ని మనం ఎట్లా ప్రింట్ చేయొచ్చు స్ట్రింగ్ అవేని with the help of you know for loop, right? So string S T in S T R string away లోపల next sys out here Okay, after this నేను ఒకటి ఏం చేస్తా అంటే ప్రింట్ ఎల్ఎన్ వేస్తా. ఓకే, ఇప్పుడు దీన్ని కాల్ చేసి చూద్దాం. Okay, print S T R array and here split method, or else we can call it string split method. Okay, ఇప్పుడు దీన్ని రన్ చేద్దాం. రన్ చేసినట్లయితే ఇక్కడ ఓకే ఓకే ఇది కాదు, string split method. Okay, yeah మీరు చూసినట్లయితే స్ప్లిట్ అయింది కదా first method with the help of this. Okay, cool, nice. Next మనము సెకండ్ మెథడ్కి వెళ్దాం. ఓకే, దీన్ని మనం ఫస్ట్ ఒకసారి కాపీ చేసి ఇక్కడ పెట్టేద్దాం. ఓకే, ఫస్ట్ మెథడ్ అయిపోయింది కదా, సెకండ్ మెథడ్ ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తా అంటే నేను ప్యాటర్న్ డాట్ కంపైల్ అని చెప్పి ఇచ్చేసి ఇక్కడ ఒక రెగ్యులర్ ఎక్స్ప్రెషన్ అంటే with the help of hyphen. Okay, next చూసినట్లయితే స్ప్లిట్ మెథడ్ నాకు ఉంది, డైరెక్ట్గా స్ట్రింగ్ అవన్నీ రిటర్న్ చేస్తుంది. ఓకే, సో ఏ దానికి ఎస్టీ పైన ఈ దీనికి నువ్వు స్ప్లిట్ చేయి. ఓకే, స్ప్లిట్ చేసి దీన్ని నువ్వేం చేయి అంటున్నావు అంటే వచ్చిన వాల్యూస్ని నువ్వు స్ట్రింగ్ అవేలోకి పాస్ ఆన్ చేయి. Okay, something like S T R array of one అని ఇచ్చేసాయి, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఉంది కదా. సో ఇప్పుడు నువ్వు సింపుల్గా మళ్ళీ వచ్చిన రిజల్ట్ని ప్రింట్ చేయి. ఎట్లా ప్రింట్ చేస్తున్నావు? ఎస్టీఆర్ మనకు ఒక కామన్ మెథడ్ ఉంది కదా కింద, దాంతో. Okay, with the help of pattern compile. Okay, next దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తే నాకు సెకండ్ మెథడ్ వచ్చేస్తుంది. ఏంటిది? సెకండ్ మెథడ్ లోపల ప్యాటర్న్ కంపైల్ లోపల ఇగో చూసినట్లయితే ఇదొక స్ట్రింగ్, ఇదొక స్ట్రింగ్, దీన్ని నేను స్ప్లిట్ చేసిన, I mean split అయినటువంటి రిజల్ట్ అది. ఓకేనా, ఎట్లా? With the help of pattern compile split అన్న. ఓకే, ఇప్పుడు చూద్దాం ఇంకేమైనా దీంట్లోనే ఇంకేమైనా చేయొచ్చా అని చెప్పి. Okay, pattern compile, here I'm going to give hyphen, then here split as stream అని కూడా ఉంది. ఓకేనా, సో దీన్ని కూడా మనం వాడుకోవచ్చు. Okay, split as a stream, నాకు ఇక్కడ ఏమొస్తుంది? స్ట్రీమ్ వస్తుంది అంతే. ఓకే, సో ఈ ఎస్టీఆర్ని తీసుకొనేసి split as a stream, sorry string కదా, ఎస్టీ నేను డిఫైన్ చేసింది అదే కదా. ఓకే, నెక్స్ట్ ఇయర్ కలెక్ట్ చేద్దాం. ఏంటిది? కలెక్టర్స్ టు టు సెట్ తీసుకుందామా, టు సెట్ వద్దు, టు లిస్ట్ తీసుకుందాం. Okay, so collectors dot to list to list తీసుకునేస్తే మనకు సెట్ అయిపోతుంది. ఇది ఇంకొక మెథడ్. ఓకేనా? అంటే ఇక్కడ నాకు ఏమొస్తుంది అంటే సింపుల్గా లిస్ట్ ఆఫ్ స్ట్రింగ్స్ అనేవి వస్తున్నాయి ఇక్కడ. ఓకే, ఇక్కడ నాకు ఏమొస్తుంది? List of string. Okay, list string అని ఇచ్చేస్తా. ఓకే, ఈ లిస్ట్ ఆఫ్ స్ట్రింగ్ని ఇంపోర్ట్ చేస్తా. అంటే నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే with the help of stream method నేను దీన్ని స్ప్లిట్ చేస్తున్నా, అంతేనా కదా? So with the help of the stream here split as a stream నేను దీన్ని స్ప్లిట్ చేస్తున్నా. Okay, so here sys out, this is a third method. Okay, మీరు చూసినట్లయితే లిస్ట్ లిస్టే ప్రింట్ చేసినా ఇట్లా వచ్చేసింది. ఓకేనా? ఇది ఒక మెథడ్. నెక్స్ట్ ఇంకేమైనా డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయా? డెఫినెట్లీ ఉన్నాయి. డెఫినెట్లీగా మనకు డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి. అదేంటిది అంటే స్ట్రింగ్ టోకెనైజర్ అనేది ఇంకొక మెథడ్. ఓకే, సో ఇక్కడ I keep it here. It is nothing but fourth method. ఏంటిది? స్ట్రింగ్ టోకెనైజర్, అంతేనా కదా? So new string tokenizer of ఏంటిది ఏంటిది ఇది అంటే ఏ స్ట్రింగ్ అంటే స్ట్రింగ్ పాస్ చేయాలి ఇక్కడ. Okay, string S T and what is a tokenizer అంటే what is a delimiter? Hyphen is my delimiter. Okay, so here string tokenizer tokenizer is equal to new string tokenizer. Okay, ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ఒక వైల్ లూప్ ఎంటర్ చేస్తా. ఏంటిది? టోకెన్స్ ఉన్నంత వరకు అంటే హ్యాజ్ మోర్ టోకెన్స్, టోకెన్స్ ఉన్నంత వరకు నేను ఏం చేస్తా, సింపుల్గా ఆ టోకెన్స్ని ప్రింట్ చేసుకుంటా వస్తా. ఓకే, టోకెనైజర్ డాట్ టోకెన్స్ ఇక్కడ ఒకటి ఉంటుంది, నెక్స్ట్ టోకెన్ అని చెప్పి ఒక మెథడ్ ఉంటుంది, దీన్ని వాడేసుకోవచ్చు మనం. ఓకేనా? ఇట్లా పెట్టేసుకుంటే మనకు సరిపోతుంది. ఓకే, ఇది నా ఫోర్త్ మెథడ్. బేసిక్గా ఏంటిది? స్ట్రింగ్ టోకెనైజర్ని పాస్ చేసి నేను ఏం చేస్తున్నా, స్ప్లిట్ చేస్తున్నా ఇక్కడ. ఓకేనా? సో దీన్ని కూడా ఎగ్జిక్యూట్ చేద్దాం ఒకసారి. చూసినట్లయితే ఫోర్త్ మెథడ్లో కూడా మనకు ప్రాపర్గా వచ్చేసింది, అంతేనా? నెక్స్ట్ ఇంకొకటి ఏంటిది అంటే with the help of Apache Commons మనకు ఇంకా రెండు బాకీ ఉన్నాయి, అంతేనా? ఏమేంటి?
String utils and splitter on. Okay, so string యూటిల్స్కి నాకు ఏం కావాలి అంటే అపాచీ కామన్స్ కావాలి. సో నేను మేవెన్ రిపాజిటరీలోకి వచ్చా. మేవెన్ రిపాజిటరీలోకి వచ్చి అపాచీ కామన్స్ అని చెప్పి టైప్ చేసి సెర్చ్ కొట్టా. ఇక్కడ అపాచీ కామన్స్ లాంగ్ త్రీ అని చెప్పి ఉంటుంది, అది తీసుకోండి. లేటెస్ట్ వర్షన్ తీసుకోండి. ఓకే, ఇది లేటెస్ట్ వర్షన్ నాకు తీసుకున్నా. తీసుకునేసి ఈ లైబ్రరీని నేను పామ్ డాట్ ఎక్స్ఎంఎల్ లోపల డిఫైన్ చేసుకోవాలి. So this is my pom dot X M L. ఇక్కడ నాకు ఆల్రెడీ డిపెండెన్సీస్ ఉన్నాయా? లేవు కదా. సో డిపెండెన్సీస్ అనే ట్యాగ్ క్రియేట్ చేసుకొని దాంట్లోపల ఈ డిపెండెన్సీని యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ నేను రిఫ్రెష్ కొడుతున్నా so that library will get downloaded directly. Okay, next ఈ గ్యాప్ లోపల ఏం చేస్తున్నా అంటే ఆ లైబ్రరీ డౌన్లోడ్ అయ్యే లోపు నేను ఫోర్త్ మెథడ్ డిఫైన్ చేసుకుంటున్నా. Okay, fourth method. Okay, not fourth, actually this is a fourth అయిపోయింది, fifth method. So I have explain six different methods. ఓవరాల్గా సిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, that's okay. So string utils చూస్తే మనకు అపాచీ కామన్స్ లాంగ్ త్రీ నుంచి వస్తుంది. Okay, split method on S T. Okay, what is that parameter? Hyphen. Okay, ఒక్కసారి మనం దీని లోపలికి పోదాం. ఓకే, దీని లోపలికి పోతే చూసినట్లయితే స్ట్రింగ్ ఏది సెపరేటర్ అని అంటున్నాడు. ఓకే, సో ఇది నా స్ట్రింగ్, సెపరేటర్ వచ్చేసి ఐఫన్. ఓకే, ఇది నాకు ఏం రిటర్న్ చేస్తుంది? స్ట్రింగ్ అవేని రిటర్న్ చేస్తుంది. Okay, so S T R array of two అంట. ఓకే, ఇప్పుడు ఇక్కడ నాకు ఆల్రెడీ రీయూజబుల్ మెథడ్ ఉంది కదా, దానికి పంపించేస్తా దీన్ని. Okay, S T R array of two comma ఇక్కడ మెథడ్ ఏంటిది? Apache Apache Commons lang three అనేది నా మెథడ్. ఓకే, సేవ్ కొట్టేసేయు, మెయిన్ మెథడ్ని ఎగ్జిక్యూట్ చేయి. Okay okay fine, no issue, అది వేరే దాంట్లో వేరే క్లాస్లో కదా, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఈ మెథడ్ని ఎగ్జిక్యూట్ చేస్తే నాకు ఓకే, ఇది కూడా వేరే క్లాస్లో, నో ఇష్యూ. యా, ఈ మెథడ్ని ఎగ్జిక్యూట్ చేస్తే with method Apache Commons lang three one two three three four five six. So ఇట్లా నాకు స్ట్రింగ్ అనేది స్ప్లిట్ అయింది with the help of no hyphen here. Next method ఏంటిది? With the help of Guava library నుంచి నేను తెచ్చుకోవాలి దీన్ని. ఓకే, సో గువా లైబ్రరీ ఏదే దొరుకుతుంది నాకు? అపాచీ కామన్స్లోకి, సారీ మేవెన్ రిపాజిటరీలోకి వెళ్ళి ఇక్కడ గువా టైప్ చేయండి. ఓకే, ఇక్కడ Google core libraries for Java అన్నాడు కదా, దీంట్లో లేటెస్ట్ జేఆర్వి తీసుకుందాం. ఆండ్రాయిడ్ ఉంది, ఆండ్రాయిడ్ వద్దు, జేఆర్వి తీసుకుందాం. ఓకే, సో దీన్ని కాపీ కొట్టేసి నేను ఏం చేస్తా, సింపుల్గా పామ్ డాట్ ఎక్స్ఎంఎల్లోకి వెళ్ళేసి ఈ డిపెండెన్సీస్ సెక్షన్ లోపల దీన్ని యాడ్ చేసుకుంటా. ఓకే, యాడ్ చేసుకునేసి సేవ్ కొట్టేస్తా. ఓకే, నెక్స్ట్ ఫైవ్ మెథడ్స్ అయింది. నెక్స్ట్ నా సిక్స్త్ మెథడ్ని నేను సెట్ చేసుకుంటా. ఓకే, సో సింపుల్గా సిక్స్త్ మెథడ్ ఏంటిది, సింపుల్గా చూస్తే ఇక్కడ splitter dot, okay I think ఇంకా నాకు ఈ లైబ్రరీ డౌన్లోడ్ కానట్టుంది, అయితే ఇప్పుడు వచ్చేస్తుంది చూడండి. ఇంపోర్ట్ క్లాస్ ఇంపోర్ట్ అయింది. ఓకే, స్ప్లిటర్ డాట్ ఆన్ అనేటువంటి మెథడ్ లోపల ఐఫన్ పెట్టుకొనేసి నెక్స్ట్ నేను ఏం చేయొచ్చు, స్ప్లిట్ పెట్టుకుంటా. ఈ స్ట్రింగ్ని నువ్వు స్ప్లిట్ చెయ్యు అంటున్నా. ఏంటిది, with the help of this separator. Okay, ఇక్కడ if I introduce a local variable, I am introducing a iterable. Iterable గుర్తుపెట్టుకోండి, not string away, iterable, that's fine. Okay, so ఇక్కడ కూడా S T R array of I think three అందాం, ఎందుకంటే టూ ఉన్నట్టుంది. ఓకే, నెక్స్ట్ దీన్ని ప్రింట్ చేయాలి. ఎట్లా ప్రింట్ చేస్తాము, ఇటరేటర్తోని చేయాలి కాబట్టి నేను వైల్ లూప్ వేసిన. ఎట్లా చూపిస్తా ఇప్పుడు నీకు లాజిక్ చూపిస్తా. ఓకేనా, సో ఈ S T R array three of has one minute iterable. Okay, iterable అంట ఇది. Okay, S T R array three dot iterator అనేది నాకు వస్తుంది ఇక్కడ నుంచి. ఓకే, ఇక్కడ నేను ఇటరేటర్ని ఇంట్రడ్యూస్ చేసుకుంటా. ఓకే, ఇటరేటర్ అని ఇంట్రడ్యూస్ చేసుకున్నా. ఓకే, సో ఎస్టీఆర్ ఇటరేటర్ అంట, suppose like this. Okay, so దీన్ని నేను ఇక్కడ పెట్టేస్తా. Iterator S T R iterator dot has next అంటే ఇంకా ఎలిమెంట్ ఉన్నంత వరకు నువ్వు ఇటరేట్ చేయు అంటున్నా. S T R iterator dot next method తెచ్చుకో. ఇక్కడ ఏంటిది, సింపుల్గా ఒక ఒక లోకల్ వేరియబుల్ ఇంట్రడ్యూస్ చేయి. ఓకే, దీన్ని నువ్వు సిస్ అవుట్ కొట్టు. ఓకే, ఇది నా సిక్స్త్ మెథడ్. ఓకే, సో ఇట్లా మనకు డిఫరెంట్ డిఫరెంట్ వేస్ లోపల చూడండి, sixth method with the help of Apache Guava. So మనం ఏమేం డిస్కస్ చేసినాం ఇంతవరకు అంటే, ఫస్ట్ నేను ఒక స్ట్రింగ్ను డిఫైన్ చేసుకున్న, ఐఫన్తో స్ప్లిట్ చేయాలి. దాంట్లో డిఫరెంట్ మెథడ్స్ ఏంటివి, string split, this is a traditional method, okay, that we have discussed. If you have any doubt let me know in the comment section, I can help more on this. ఓకేనా, నెక్స్ట్ సెకండ్ ఏంటిది, ప్యాటర్న్ కంపైల్ మెథడ్తోని దీనిపైన స్ప్లిట్ అని ఉంది, అది వేసిన. ఓకే, థర్డ్ మెథడ్ ఏంది, దాంట్లోనే but with we are going to split as a stream.
స్ట్రింగ్గా స్ప్లిట్ చేసినప్పుడు నాకు ఏమొచ్చింది? లిస్ట్ ఆఫ్ స్ట్రింగ్ అని వచ్చింది. ఓకే, ఫోర్త్ మెథడ్ ఏంటిది? With the help of string tokenizer డైరెక్ట్లీగా నేను స్ప్లిట్ చేయొచ్చు. ఓకే, ఫిఫ్త్ మెథడ్ ఏంటిది నాకు అంటే with the help of string utils which is coming from Apache Commons. Okay, sixth method ఏంటిది? With the help of splitter method which is coming from Guava library of Google. Okay, so I hope this tutorial is useful for you guys. If you found it useful, what you need to do, you need to like, share and subscribe to my channel guys. Thank you so much. Thank you.